ఎందుకు ఈ పెళ్ళిళ్ళు ఆలస్యం కావటానికి గల కారణం ఏంటి? ఏ సమస్యతో బాధపడుతూ ఉంటే అసలు వీళ్ళకి పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్నాయి ఈ జనరేషన్ వాళ్ళకి? చెప్పండి, దానికి సంబంధించి పరిష్కారం కూడా చెప్పండి.
తప్పకుండా. అయితే పెళ్ళిళ్ళు కాకపోవడం అనేది మీరన్నట్టు మూడు జనరేషన్స్ అలాగే ఉన్నాయి.
ఉమ్.
అది correct age twenty nineteen twenty twenty one అనేది కరెక్ట్ ఏజ్, అండర్స్టాండింగ్ ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు అంటే కొంచెము ముప్పై నలభై అనేది అండర్స్టాండింగ్కి వచ్చేసింది అనమాట.
ఉమ్.
ఇంకా యాభైలకు కూడా వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఇదేంటంటే ఒకటి వ్యక్తిగతంగా వాళ్ళ కోరికలు ఎక్కువైపోవడం, పిల్లల కోరికలు ఎక్కువైపోవడం ఒకటి.
ఉమ్. ఉమ్.
తర్వాత తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా ఉంటుంది.
ఓకే.
నువ్వు ఇంత సంపాదిస్తున్నావు, అంతకు బియాండ్ ఎక్కువ సంపాదించేవాడు కావాలి.
ఉమ్.
ఇలాంటి తల్లిదండ్రులు పిల్లల్లోని పెళ్ళికి విముఖత చూపించడం ఒకటైతే, ఈ నవేడేస్ సోషల్ మీడియా కావచ్చు, రీల్స్ కావచ్చు, పెళ్లితోనైనా అన్నీని, పెళ్ళి కాకుండా అన్నీ దొరుకుతున్నప్పుడు ఇక పెళ్ళెందుకు బర్డెన్ అనుకునే స్టేట్ ఆఫ్ మైండ్లోకి యూత్ వెళ్ళిపోయారు.
ఉమ్.
వెళ్ళిపోయి అన్నీ సంపాదించుకున్న తర్వాత అంటే ఐదు అంకెల ప్యాకేజు, ఆరు అంకెల ప్యాకేజు, అంకెల ప్యాకేజీలు ఉన్నాయి, అవన్నీ అవ్వాలి, విల్లాలు అవ్వాలి.
అవును.
అవన్నీ అయ్యేటప్పటికీ వీళ్ళకు నలభయో యాభయో వస్తాయి.
ఉమ్.
ఇంకా అప్పుడు పెళ్లి చేసుకోవడం ఎందుకు అన్నట్టుగా మనకి వివాహ వ్యవస్థ చాలా కుంటుపడిపోయింది.
ఉమ్.
అయితే మరి దీనికి సంబంధించి వ్యక్తిగత ఆలోచనలు పక్కన పెడితే కనుక ఇది ఎందుకు ఇట్లాగా మర్రి ఊడల్లాగా వెళ్ళిపోతుంది, దీనికి ఒక పరిష్కార మార్గం వెతకాలి.
అవును. ఉమ్.
వెతకాలి అంటే కనుక ఎవరి ఇండివిజువల్గా అది జాతక దోషం ఒకటి అవుతుంది, ఒకటి ఇండివిజువల్గా అవుతుంది.
ఉమ్. అదే.
అయితే ఈ సమస్యలు చెప్పుకోవడమేనా, దానికి పరిష్కారం ఉందా అంటే ఉన్నది.
ఉమ్.
దానికి ఏం చేయాలనేది నేను ఒక్కొక్క స్టెప్ వైజ్ చెప్తూ ఉంటాను.
ఉమ్.
ఈ పెళ్లి కావాల్సిన వాళ్ళు బా బాయ్స్ ఆర్ గర్ల్స్ ఎవరైనా సరే దీన్ని నియమ నిబంధనలతో కనుక పాటించుకున్నట్టయితే తప్పకుండా అయ్యే అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్పింది కాదు, మన శాస్త్రమే చెప్పిన విషయం అనమాట.
చెప్పింది.